ఇరాన్ ఏం చేసినా ముందుగా ఉలిక్కిపడే దేశాలు Israel, Saudi Arabia, U A E. Tehran ప్రతి అడుగుపైన ఇజ్రాయెల్, అమెరికా నిత్యం నిఘా పెడతాయి. అయితే తాజాగా ఇరాన్ చేసిన ఓ ప్రయోగం పాశ్చాత్య దేశాలను కలవరపెడుతుంది. ఒకేసారి మూడు ఉపగ్రహాలను ఇరాన్ కక్షలోకి ప్రవేశపెట్టింది. ఉపగ్రహాల ప్రయోగంతో ఎందుకు కలవరమన్న అనుమానం కలగొచ్చు. కానీ ఇరాన్ ప్రయోగించే రాకెట్లన్నీ అంతరిక్షంలోని కక్షలోకే వెళ్లడం లేదు. అవి తమ వైపు కూడా వస్తాయని ఇజ్రాయెల్, అమెరికా వంటి దేశాలు వాదిస్తున్నాయి. అంతేకాదు, డెడ్లీ ఐసీబీఎంలను ఇరాన్ తయారు చేసే ముప్పు ఉందని ఆందోళన చెందుతున్నాయి. అసలు ఇరాన్ ఉపగ్రహాలను ఎక్కడి నుంచి ప్రయోగించింది? ఇరాన్ శాటిలైట్లలో రష్యా పాత్ర ఏంటి? నిజంగా ఐసీబీఎంలకు ఇరాన్ రాకెట్లను వాడుతుందా? Let's watch.
అంతరిక్షంపై ఇరాన్ ఎందుకు కన్నేసింది? ఇరాన్ ఉపగ్రహాలపై వెస్ట్ టెన్షన్ ఎందుకు? ఐసీబీఎం కోసమే రష్యాతో ఇరాన్ జట్టు కట్టిందా? ఇరాన్ గత కొన్నేళ్లుగా తీవ్రమైన పశ్చిమ దేశాల ఆంక్షలను ఎదుర్కొంటోంది. ఆ దేశ కరెన్సీ అట్టడుగు స్థాయికి పడిపోయింది. డాలర్తో పోలిస్తే పన్నెండు లక్షల రియాల్స్కు చేరుకుంది. ఆ దేశ చరిత్రలోనే ఇరాన్ కరెన్సీ అత్యంత కనిష్ట స్థాయికి చేరుకుంది. పశ్చిమ దేశాల ఆంక్షల కారణంగా ఇరాన్లో నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ముఖ్యంగా ఆహార నిధుల కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇరాన్ సాంకేతికంగా ఎదగకపోవడానికి కూడా కారణం పశ్చిమ దేశాల ఆంక్షలే. ఇరాన్ అంతరిక్ష కార్యక్రమాలను కూడా ఈ ఆంక్షలు కుదిపేశాయి. ఈ కారణంగా ఆ దేశం సాంకేతిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. అందుకే ఇరాన్ ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించలేకపోతోంది. ఈ పరీక్షలు నిర్వహించకుండా ఇరాన్ను అడ్డుకునేందుకే పశ్చిమ దేశాలు కఠిన ఆంక్షలు విధించాయి. అయినా సరే ఇరాన్ మాత్రం తన అంతరిక్ష కార్యక్రమాలను ముందుకు తీసుకువెళుతోంది. గత రెండేళ్లలో ఏకంగా పది ఉపగ్రహాలను ఇరాన్ ప్రయోగించింది. ఇప్పుడు ఈ ఉపగ్రహాల గురించి ఎందుకు చర్చ? ఎందుకంటే తాజాగా ఇరాన్ మరో మూడు ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రయోగించింది. వాటిని కూడా రష్యన్ రాకెట్ను ఉపయోగించుకుని ఇరాన్ కక్షలోకి ప్రవేశపెట్టింది. ఇరాన్ అంతరిక్ష కార్యక్రమ చరిత్రలోనే ఈ మూడు ఉపగ్రహాల ప్రయోగం ఓ కీలక మైలురాయిగా, ఓ పెద్ద ముందడుగుగా పరిగణించబడుతోంది. అంతేకాదు, ఇది ఇరాన్ రష్యా మధ్య బలపడుతున్న సహకారానికి ఒక నిదర్శనంగా రెండు దేశాలు భావిస్తున్నాయి. ఈ ఉపగ్రహాలను కేవలం పౌర అవసరాల కోసమే ఉపయోగిస్తామని ఇరాన్ చెబుతోంది. కానీ పాశ్చాత్య దేశాలు మాత్రం ఇరాన్ వాదనను నమ్మడం లేదు. ఉపగ్రహాలను కక్షలోకి పంపడానికి వాడే అదే సాంకేతికతను సైనిక అవసరాల కోసం ఉపయోగించొచ్చని వెస్టర్న్ కంట్రీస్ వాదిస్తున్నాయి. అసలు ఇరాన్ ఎలాంటి శాటిలైట్లను అంతరిక్షంలోకి ప్రయోగించింది? తాజా ఉపగ్రహాలతో ఇరాన్ లక్ష్యాలు నెరవేరుతాయా? ఇరాన్ అంతరిక్ష కార్యక్రమం మళ్లీ తాజాగా వార్తల్లో నిలవడానికి కారణం మూడు ఉపగ్రహాలు. ఏళ్ల తరబడి ఆంక్షలు, పశ్చిమ దేశాల ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఈ నెల ఇరవై ఎనిమిదిన తెహ్రాన్ తన మూడు ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ మూడు ఉపగ్రహాలను ఇరాన్ దేశీయంగా తయారు చేసింది. రష్యాకి చెందిన సోయుజ్ రాకెట్ ద్వారా ఈ మూడు ఉపగ్రహాలను తెహ్రాన్ అంతరిక్షంలోకి పంపింది. రష్యాలోని సుదూర తూర్పు ప్రాంతంలో ఉన్న వోస్టోక్ని కాస్మోడ్రోమ్ అంతరిక్ష కేంద్రంలో ఈ ప్రయోగం జరిగింది. ఈ ఉపగ్రహాలతో వ్యవసాయం, విపత్తుల నిర్వహణ, మ్యాపింగ్ వంటి పనులకు ఉపయోగపడతాయని ఇరాన్ అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాదిలో ఇరాన్ నిర్వహించిన రెండో ఉపగ్రహ ప్రయోగం. అంతకుముందు జూలైలో కూడా రష్యా లాంచ్ సిస్టమ్స్ ని ఉపయోగించి తెహ్రాన్ మరో ఉపగ్రహాన్ని కక్షలోకి పంపింది. రెండు దేశాల మధ్య బలమైన బంధాలకు అంతరిక్ష సహకారం నిదర్శనం. రెండు దేశాల భాగస్వామ్యం ఇప్పుడు చాలా కీలకంగా మారింది. పాశ్చాత్య దేశాల ఆంక్షల కారణంగా ప్రపంచ అంతరిక్ష మార్కెట్లోకి ఇరాన్ ప్రవేశించే అవకాశం లేకుండా పోయింది. అందుకే ఇరాన్కు రష్యా ప్రధాన భాగస్వామిగా మారింది. అయితే అంతరిక్ష ప్రయోగాల నెపంతో ఇరాన్ తన క్షిపణి సాంకేతికతను మెరుగుపరుచుకుంటుందని అమెరికాతో సహా యూరోపియన్ దేశాలు ఆరోపిస్తున్నాయి. ఉపగ్రహాలను కక్షలోకి చేర్చే రాకెట్లని సుదూర లక్ష్యాలను ఛేదించే బ్యాలిస్టిక్ క్షిపణులుగా కూడా ఇరాన్ మార్చుకునే అవకాశం ఉందని పాశ్చాత్య దేశాలు వాదిస్తున్నాయి. ఈ వాదనలను తెహ్రాన్ తోసిపుచ్చుతోంది. తమ ఏరోస్పేస్ రంగం పూర్తిగా శాంతియుతమైనదని ఇరాన్ చెబుతోంది. అణు కార్యక్రమాలపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి విధించిన తీర్మానాలకు తాము కట్టుబడి ఉన్నామని తెహ్రాన్ స్పష్టం చేస్తోంది. తమ అంతరిక్ష కార్యక్రమం పౌర అవసరాల కోసమేనని వాదిస్తోంది. కేవలం సైన్స్, కమ్యూనికేషన్స్ అభివృద్ధి కోసమే తాము ఉపగ్రహాలను పంపుతున్నామని వివరిస్తోంది. అయినప్పటికీ ఉపగ్రహ లాంచ్ సిస్టమ్స్కు క్షిపణి సాంకేతికతకు మధ్య పోలికలున్నాయి. అందుకే ఇరాన్ అంతరిక్ష కార్యక్రమం అంతర్జాతీయంగా తీవ్రమైన పర్యవేక్షణలో ఉంది. నిజానికి ఇరాన్ అంతరిక్ష ఆశయాలు ఇప్పటివి కావు. ఆ దేశం రెండు వేల తొమ్మిదిలోనే సొంత ఉపగ్రహాన్ని తొలిసారి ప్రయోగించింది. అప్పటి నుంచి ఇరాన్ తన సామర్థ్యాలను క్రమంగా పెంచుకుంటూ వస్తోంది. ఇటీవలి కాలంలో దేశీయంగా లాంచ్ సైట్లను, అంతరిక్ష మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంపై కూడా పెట్టుబడులను ఇరాన్ పెడుతోంది. ఉపగ్రహాల రూపకల్పన నుంచి ప్రయోగం, డేటా ప్రాసెసింగ్ వరకు అన్ని రంగాల్లోనూ స్వయం సమృద్ధి సాధించడమే తమ లక్ష్యమని ఇరాన్ చెబుతోంది. తెహ్రాన్ ఇస్తున్న సందేశం చాలా స్పష్టంగా ఉంది. అంతరిక్షం అంటే కేవలం విజ్ఞానం మాత్రమే కాదు, అది సాంకేతిక స్వావలంబన, జాతీయ గౌరవం, వ్యూహాత్మక ఉనికికి చిహ్నంగా ఇరాన్ భావిస్తోంది. కానీ పాశ్చాత్య దేశాలకు మాత్రం ప్రతి ప్రయోగం ఒక ఆందోళన కలిగించే విషయమే. పౌర, సైనిక సాంకేతికతల మధ్య తేడా ఎంత ఎక్కువగా ఉందో ఈ ప్రయోగాలు గుర్తు చేస్తున్నాయి. ఇరాన్ తన అంతరిక్ష ఆశయాలతో ముందుకు దూసుకుపోతున్న తరుణంలో ఒక విషయం మాత్రం స్పష్టమవుతోంది. ఇప్పుడు జరిగే ప్రతి ప్రయోగం అటు శాస్త్రీయ ప్రాధాన్యతను, ఇటు భౌగోళిక రాజకీయ ప్రాముఖ్యతలను ఇరాన్ కలిగి ఉంది. అయితే ఇరాన్ ప్రయోగించే ఉపగ్రహాలను డ్యూయల్ యూజ్ సాంకేతికంగా ఇజ్రాయెల్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఉపగ్రహాలను పంపే సాంకేతికతను భారీ పేలుడు పదార్థాలను మోసుకువెళ్లే ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణుల తయారీకి మార్చొచ్చని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. దీనివల్ల ఇజ్రాయెల్, యూరోప్ నగరాలన్నీ ఇరాన్ క్షిపణి పరిధిలోకి వచ్చేస్తాయి. ఇక ఇరాన్ సాంకేతికత పెరిగే కొద్దీ ఇజ్రాయెల్కే కాదు, పశ్చిమాసియాలో ఉండే Saudi Arabia, United Arab Emirates, U A E వంటి దేశాలు కూడా ఆందోళన చెందుతున్నాయి. అంతేకాదు, ఈ రెండు దేశాలు కూడా తమ రక్షణ అంతరిక్ష వ్యవస్థలను బలోపేతం చేయడానికి యత్నించొచ్చు.
దీంతో మధ్యప్రాచ్యంలో కొత్త ఆయుధ పోటీ మొదలయ్యే ముప్పు ఉంది. మొత్తానికి ఇరాన్ ప్రయోగించే ప్రతి రాకెట్ ఆకాశంలోకి వెళ్లడం లేదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో ఒక గంభీరమైన చర్చను లేవనెత్తుతోంది.